హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్ హ్యాండ్స్ ఎలా కట్ చేయాలనేది చూద్దాం. ఇలా నాలుగు మడతలుగా వేసుకున్న తర్వాత ఓపెన్స్ ఆపోజిట్ వైపు ఉంచాలి, మడత మన వైపు ఉంచుకోవాలి. ఇలా మడత వేసుకున్న తర్వాత కింది వైపు వన్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. హెమ్మింగ్ చేయడానికి ఫోల్డ్ చేసుకుంటాం కదా, నాకు చివరికి కోరంచు ఉంది కాబట్టి నేను వన్ ఇంచ్ మార్క్ చేస్తున్నాను. కోరంచు చివర లేకపోతున్నట్లయితే ఒకటి పావు ఇంచు తీసుకోవాలి. ఇప్పుడు పైకి ఓల్డ్ బ్లౌజ్ హ్యాండ్ పొడవు ఎంత ఉందో అంత మార్క్ చేసుకున్నాను. చివరికి కూడా అంతే మార్క్ చేసుకున్నాను. హాఫ్ ఇంచ్ ఖర్చుకి ఎక్కువ మార్క్ చేసుకున్న తర్వాత నడుము లూజుని బట్టి ఈ డౌన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఈ నడుము లూజ్ వచ్చేసి ఇరవై తొమ్మిది ఇంచులు కాబట్టి నేను దీనికి మూడు ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ రెండు ఇంచులకు నేను మార్క్ చేస్తున్నాను పైకి. ఇలా మార్క్ చేసుకొని మనకి చంక రౌండ్ ఎంత ఉందనేది చూసుకోవాలి. ఇక్కడ నుండి ఏడున్నర ఇంచులకు ఉంది, ఇక్కడికి చివరి వరకు ఉంది. అంటే మనకు క్లాత్ తగ్గింది, జాయింట్స్ అనేవి పడతాయండి. ఇక్కడ వరకు ఎగ్జాక్ట్ అయితే ఉంది. కింది వైపు కూడా ఇలా వన్ ఇంచ్ మార్క్ చేసిన దానికి లైన్ మార్క్ చేసుకొని, ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను డౌన్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను. అదే పెద్ద సైజ్ బ్లౌజులు అనుకోండి మూడున్నర ఇంచులు తీసుకోవాలి. ఇది ఇరవై తొమ్మిది ఇంచులు ఉంది, అంటే ముప్పై ఇంచుల నడుము లూజు లోపు ఉన్న బ్లౌజులన్నింటికి మూడు ఇంచులు తీసుకోవాలి. ముప్పైకి పైన ఉంటే ముప్పై ఒకటి ముప్పై రెండు ఉంటే మూడున్నర తీసుకోవాలి. అది పెద్ద సైజ్ బ్లౌజ్ అన్నట్టండి. ఇప్పుడు నేను ఈ స్కేల్తో, కరువు స్కేల్తో ఇలా క్రాస్గా మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు హ్యాండ్ చివరలా లూజ్ లేకుండా ఇలా కొలుచుకోవాలి. ఎక్కడికైతే ఉందో అక్కడికి ఒక మార్క్ చేసుకొని వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చుకు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ క్లాత్ తగ్గింది, వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు అంటే టూ ఇంచెస్ క్లాత్ జాయింట్ చేసుకుంటే మనకు హాఫ్ ఇంచ్ ఖర్చుకు పోతుంది, వన్ అండ్ హాఫ్ ఇంచ్ మిగులుతుంది ఖర్చు కోసం. ఇలా అయితే మార్క్ చేసుకున్నామో అలా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడ నాలుగు పీసులు జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసి మిడిల్లో టక్స్ పెట్టేసుకొని మనకి ఖర్చు వరకు కొలుచుకున్నాం కదా ఏడున్నర ఇంచుల వరకు, అక్కడికి వన్ ఇంచు మిడిల్ టక్స్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి ఈ చివరన మనం ఏడున్నర వరకు మనం కొలిచాం కదా, అక్కడికి ఒక టక్స్ పెట్టుకొని ఈ మిడిల్లో ఈ టేప్తో ఇలా సగానికి ఫోల్డ్ చేయాలి.
ఇలా సగానికి ఫోల్డ్ చేసి మిడిల్లో ఒక మార్క్ చేసుకోవాలి. మిడిల్లో మార్క్ చేసుకొని ఇక్కడ ముప్పావు ఇంచు లోతు అనేది తీసుకోవాలి. ఇలా వన్ ఇంచ్ దగ్గర నుండి ఇలా క్రాస్గా చివరి వరకు కలిపేసేయాలి. ఈ లోతు తీసుకోవడం ఎందుకు అంటే ఇక్కడ మనం బ్లౌజ్ స్టిచ్చెస్ వేసుకున్న తర్వాత ముడతలు అనేవి రాకుండా ఉండడం కోసం. ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే కట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్కి అయితే ముప్పావు ఇంచు కట్ చేసుకోవాలండి లోతు. ఇలా కట్ చేసుకుంటే మనకు ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను షేప్ బెల్ట్ కూడా చూపిస్తున్నానండి. ఈ షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలి అనేది. Back part front part cutting కావాలంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, నేను ముందు వీడియోలో చూపించాను. ఈ వీడియోలో హ్యాండ్స్ కటింగ్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంత మార్క్ చేస్తున్నాను. పైన పైన పావించు, కింద పావించు మనం ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఈ పావించు స్టిచ్చింగ్కి వెళ్ళిపోతుంది కాబట్టి కింది వైపు పైన వైపు పావించు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. స్కేల్తో ఇలా కలిపేసేయాలి. ఇక్కడ రెండున్నర ఇంచులకి మార్క్ చేసుకొని కింది వైపు రెండున్నర ఇంచులు ఉండేలా చూసుకొని చివరికి వచ్చేసి రెండు ఇంచులు ఉండేలా చూసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. కట్ చేసేయాలి. ఇలా ఇలా కట్ చేసుకుంటే షేప్ బెల్ట్ కరెక్ట్గా వస్తుంది. ఈ లైన్ ఎందుకు మార్క్ చేసి చూపిస్తున్నానంటే ఇది ఖర్చు కోసం అండి. ఇప్పుడు ఈ సైడ్కి మనకు క్లాత్ జాయింట్ పడుతుందని చెప్పాను కదా, ఇలా ఫోల్డ్ చేసుకొని చూసుకోవాలి మనకు సరిపోతుందా లేదా అని. ఇలా కట్ చేసుకొని నాలుగు పీసులు జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం జాయింట్ చేసిన తర్వాత వన్ అండ్ హాఫ్ ఇంచు ఉండేలా చూసుకోవాలి. ఇంతేనండి, hands cutting shape belt cutting అయితే అయిపోయింది. ఇది నడుం పట్టీకి నేను కట్ చేస్తున్నాను మిగిలిన క్లాత్లో.
నడుం పట్టి కట్ చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పుతో కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. హాఫ్ ఇంచు స్టిచ్ చేసుకోవాలి, వన్ ఇంచు జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఉక్స్ పట్టి కాజా పట్టి కట్ చేస్తున్నాను. ఈ మిగిలిన క్లాత్లో మెడ పీసులు కట్ చేస్తున్నాను. ఇలా క్రాస్గా వేసుకొని కట్ చేసుకోవాలండి. క్రాస్ పీసులే తీసుకోవాలి, స్ట్రైట్గా అయితే కట్ చేయొద్దు. మనం రౌండ్ నెక్ కట్ చేస్తున్నప్పుడు ఎప్పుడైనా సరే ఇలా క్రాస్గా వేసుకొని కట్ చేసుకోవాలి. బిగినర్స్ కోసం అయితే మరొకసారి చెప్తున్నాను, రౌండ్ నెక్ మనం కట్ చేసుకున్నప్పుడు ఈ మెడ పీసులు స్ట్రైట్గా అయితే తీసుకోవద్దు, క్రాస్గానే తీసుకోవాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అనే వారికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.